పిఠాపురం ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాండ్ వచ్చిందా? నెగెటివ్ రెస్పాండ్ వచ్చిందా?
నేను అడిగిన వరకు గ్లాస్ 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 వచ్చే ఓటేస్తామని చెప్తున్నారు.
అందరూ
నేను అడిగిరా, నేను ఆ ట్రైన్ దిగిన కాంచి ఇట్లా ఆటో మారడం, బస్సు మారడం, అక్కడ పోయి టీ తాగేటప్పుడు, టిఫిన్ చేసేటప్పుడు ఉన్నది కొంత ప్రభావం. కానీ రాజకీయం ఎట్లా ఉంటది అంటే తెల్ల టర్కులు మారిపోతుంది భయ్య.
లక్ష మెజార్టీ అంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు Pawan Kalyan గారు లక్ష కాకపోతే 2 లక్షలైనా 3 లక్షలైనా వస్తుంది ఆ లోకల్ వాళ్ళు స్పందిస్తే. కానీ రాజకీయం ఎట్లా ఉంటది, అక్కడ ఉన్న వ్యక్తి లోకల్, Pawan Kalyan గారు అన్లోకల్. అదే TDP టికెట్ మా janasena కి ఇచ్చారు. నేను అందుకనే నేను చెప్పేది ఏంటంటే మీరు పార్టీలుగా చూసి ఓటేయకండి. ఆ వ్యక్తి ఎలాంటి వాడు, పార్టీని చూసి ఓటేస్తే అందరూ పార్టీలో ఉన్న వాళ్ళందరూ మంచి వాళ్ళని నేను చెప్పలేను. అందు గురించి ఈ వ్యక్తిని చూసి ఓటేయండి, అది నేను అన్నది. ఇప్పుడు janasena లో చాలా మంది పోటీ చేశారు భయ్య, మిగతా వాళ్ళ విషయం నాకు తెలియదు. Pawan Kalyan గురించి నాకు తెలుసు కాబట్టి ఆయనకు 100% నేను సపోర్ట్ చేస్తున్నా. ఆ పార్టీకి నేను సపోర్ట్ చేస్తలేను, మిగతా ఎమ్మెల్యే సీట్లు కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళ గురించి మనకు తెలియని ఇప్పుడు మనం ఎట్లా సపోర్ట్ చేస్తాం?
ఇప్పుడు ఓటర్ను డబ్బుతో కొంటారు అంటారు కదా చాలా మంది. ఓటర్ను డబ్బుతో పొలిటికల్ నాయకుడు ఉన్నాడు అంటారు.
డబ్బులు నువ్వు ఇచ్చినా తీసుకుంటారు, ఈయన ఇచ్చినా తీసుకుంటారు, ఇంకొకరు ఇచ్చినా తీసుకుంటారు భయ్యా. డబ్బుకు ఓటు సంబంధం లేదు, వాళ్ళందరికీ డబ్బులు తీసుకుంటారు.
దీన్ని బట్టి దీన్ని బట్టి
నేను కూడా అదే చెప్తున్నా, నేను కూడా అదే చెప్తున్నా భయ్యా. వాళ్ళ కాడ మనిషి లక్షలు కోట్లు కోట్లు మూలుగుతున్నాయి, ఎన్నికల సందర్భంగా పంచి పెడుతున్నారు. నేను కూడా చెప్పేది ఏంటంటే యావత్ భారతదేశ ప్రజలందరికీ ఎవ్వరు ఎంత డబ్బు ఇచ్చినా తీసుకోండి, కానీ ఒక మీ మీ ఏరియాలో ఏ పార్టీ నుంచి నిలబడ్డాడు అనేది కాదు, మీ ఏరియాలో ఎవరు పోటీ చేశారు, ఎవరు మంచివాడు అని చెప్పేసి గుద్దండి అనేది. అందరికీ డబ్బులు తీసుకోండి, మంచివానికి ఓట్లు గుద్దండి.
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది ఫైనల్ గా ఓటును కొనగలిగే నాయకుడు ఉన్నారంటారా?
లేడు లేడు లేడు. ఎందుకంటే నేను ఒక 10,000 ఇస్తా, ఇంకొక 15, ఇంకొక ఆయన 10,000 ఇస్తాడు, కానీ ఓటు మాత్రం ఒకటే ఉంటది కదా.
ఇప్పుడు ఓటు జనం ఎవరికి వేస్తారు? నచ్చినానికి వేస్తారా?
అంతే
Pawan Kalyan కి TDP హయాంలో ఎలాంటి మంత్రి పదవి వస్తుంది?
భయ్యా, అది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఆయన ప్రపంచ మేధావి. ఆయన భారతదేశ చంద్రబాబు కంటెంట్ పోకు మళ్ళా Pawan Kalyan మళ్ళీ రాంగ్ రూట్ లో పోతుంది.
మీకు మీ అభిమానిగా మీకు ఎలాంటి ఉండాలనుకుంటున్నారు?
నేను చంద్రబాబుని చూసి TDP పార్టీని చూసి నేను పవన్ గారికి సపోర్ట్ చేస్తలేను.
అంటే రీసెంట్ గా
ఒక సినిమా వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా ముందుకు వచ్చాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం. కానీ ఏ ఏ పార్టీ కానీ మెయిన్ పేస్ట్ని చూసి నమ్మకండి, ఓట్లు వేయకండి. మీ ఏరియాలో ఎమ్మెల్యే ఏ పార్టీ నుంచి నిలబడ్డాడో మంచి వాడిని చూసి ఓటేయండి. ఈ మెయిన్ పేస్ట్ నేను ఇది ఇస్తా అది ఇస్తా, గోంగూర గోకరకాయ దొండకాయ బెండకాయ అని మెయిన్ పేస్ట్ పెడతారు, కానీ ఒక్కటి కూడా అమలు కాదు అందులో.
అంటే jagan గారు
ఇప్పుడు మన ఇంట్లో ఒక చిన్న పసిపాప ఉంటే నీకు చాక్లెట్ అని చెప్పగానే ఉక్కులో పెట్టుకుంటే పని చెప్తారు చూడు, ఆ రకంగా ప్రజల్ని మభ్యపెట్టి
ఇన్నిసార్లు ఎలక్షన్ పార్టీ నాయకులు మేనిఫెస్టోని చూసే జనాలు మేనిఫెస్టోని చూసి ఓటేస్తారని మీరు నమ్ముతారు?
ఇప్పుడు మార్పు జరిగింది, ఇప్పుడు మార్పు జరుగుతుంది, జరగాలి కూడా.
మార్పు జరుగుతున్నది, జరగాలి కూడా జరుగుతున్నది.
సరే, కులాన్ని బట్టి ఓట్లు పడతాయంటే మీరు నమ్ముతారా?
అది నమ్మను నేను, అది నమ్మను. కులాన్ని బట్టి ఓటు జరిగితే భయ్యా, ఫస్ట్ ఇప్పుడు నేను ఒక కులం ఉన్నా అనుకో, నా తరఫున నుంచి కొంతమంది వేరే పార్టీలలో ఉంటారు, వాళ్ళే ఆ కులపోళ్ళే వాళ్ళని ఓడిస్తారు ప్రధానంగా. కుల రాజకీయం నడవదు.
ఫైనల్ గా పిఠాపురంలో Pawan Kalyan విన్నరా రన్నరా?
చెప్పలేం బావయ్య. Pawan Kalyan గారు అన్లోకలు, అది TDP కి సంబంధించిన నియోజకవర్గము. ఈయన వలసపోయి అక్కడ పోటీ చేశారు. నేను గెలిపిస్తారా, నువ్వు అవసరం లేదు, నేను పల్లెల్లో పెట్టి కల్పిస్తాను, నువ్వు కలపాల్సిన అవసరం లేదు, వండాల్సిన అవసరం లేదు, కట్టెలు బియ్యం అవసరం లేదు, గ్యాస్ అవసరం లేదు, నేను ఆల్రెడీ కలిపి నీకు ముద్ద పెడతా, నువ్వు తినాల్సిందని చెప్పేసి వాళ్ళు టికెట్ ఇచ్చారు. అది చెప్పలేము. అది అదే ఏం లేదు, ఏం లేదు,
వచ్చినట్టు ఎలా ఉంది? లాక్కున్నట్టయింది కదా Pawan Kalyan. గొడవ.
ఓకే, ఓవరాల్ గా నెక్స్ట్ Pawan Kalyan ఎమ్మెల్యే గెలుస్తారంటారా?
అది చెప్పలేము భయ్యా. ఎందుకంటే నేను వెళ్ళిన రాజకీయం అనేది తెల్లటరకు మార్పు జరుగుతుంది.
మీరు వెళ్ళి అక్కడ అడిగాను జనాలు అన్నారు కదా. Okay, thank you brother.
అది.